Sri Chaitanya junior college freshers day వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని రేకుర్తిలో గల ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ప్రథమ సంవత్సరం విద్యార్థులకు స్వాగతం పలుకుతూ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఫ్రెషర్స్ డేను చేపట్టారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొదటి, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఉత్సాహాన్ని గొల్పే పలు రకాల పాటలపై చేసిన నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. జానపద, రాక్, శాస్త్రీయ నృత్యాలు కార్యక్రమానికి ప్రత్యేక శోభను చేకూర్చాయి. క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన చదువు విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును ప్రసాదిస్తుందని రమేష్ రెడ్డి తెలిపారు. కావున విద్యార్థులు రాబోయే పోటీ ప్రపంచానికి అనుగుణంగా తమను తాము తీర్చిదిద్దుకొని అటు తల్లిదండ్రులకు ఇటు కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. నాణ్యమైన కార్పొరేట్ స్థాయి విద్యను ఉత్తర తెలంగాణ ప్రాంత విద్యార్థులకు అందించాలనే ఉద్దేశంతో శ్రీ చైతన్య విద్యా సంస్థలు నడుస్తున్నాయని తెలిపారు. శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలు స్థాపించిన నాటి నుండి రాష్ట్ర స్థాయి ర్యాంకులకు కేరాఫ్గా నిలవడం సంతోషంగా ఉందన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య కళాశాలల director Karra Narender Reddy, dean Jaganmohan Reddy, junior కళాశాలల ప్రిన్సిపల్స్ మల్లారెడ్డి, రాధాకృష్ణ, మోహన్ రావు, ఏజీఎం శ్రీనివాస్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
It's a get-togetherness of seniors and juniors. So, as of now, you are passing from the school level, enter into intermediate level education. This is the most important stage in your life, I can say, because lot of hard work have to do here.
Whether you want to become a engineer or doctor or civil servant or a M B A professional or pharmacist, whatever the profession you could, but lot of hard work is to be done because there is a huge competition outside. Unless and until you won't do hard work, you're not going to get a good seats in good institutions. There is big achievement should be there. Your aim height should be high. You should reach the goal. Unless and until you should not give, give up your ambition. You should work hard, sincerely. Definitely the day will come, you will achieve your wonderful results.